ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ విభాగం తరపున మన పార్లమెంట్లో ఉన్న కొంతమంది ముస్లిం నాయకులతో ఇక్కడ అబ్దుల్ హక్ యూనివర్సిటీ ఎయిర్పోర్ట్ పక్కన ఓర్వకల్ పరిధిలో మేము నిరసన తెలపడానికి వచ్చినాం. గత తెలుగుదేశం హయాంలో నారా చంద్రబాబు గారు మౌలానా అబ్దుల్ హక్ యూనివర్సిటీ కొరకు రాష్ట్రం విడిపోయింది. అక్కడ అబుల్ కలాం ఆజాద్ యూనివర్సిటీ ఉండేది ఉమ్మడి రాష్ట్రంలో. రాష్ట్రం విడిపోయిన తర్వాత కర్నూలు జిల్లా ఓర్వకల్ మండల్ నియర్ బై ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కూడా నారా చంద్రబాబు గారు నిర్మించారు. పక్కనే మౌలానా అబ్దుల్ హక్ యూనివర్సిటీకి నూట ఇరవై ఎకరాలు కేటాయించి బ్రహ్మాండమైన ప్లాన్తో ఈ యూనివర్సిటీ నిర్మించడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఫస్ట్ అంతస్తు కూడా దాదాపు పూర్తి అయింది. సిగ్గులేని జగన్మోహన్ రెడ్డి మైనార్టీ పక్షపాతి అని ఆ జగన్మోహన్ రెడ్డికి భజన కొట్టే బ్యాచ్ జగన్మోహన్ రెడ్డి ఏదో చేశాడు మైనార్టీ పక్షపాతి అని గొప్పలు చెప్పుకుంటున్నారు. సిగ్గులేని వాళ్ళు వాళ్ళు అందరూ, సిగ్గులేదు వాళ్ళకి. ఒక యూనివర్సిటీ నూట ఇరవై ఎకరాలు కేటాయించి బ్రహ్మాండమైన ప్లాన్తో నారా చంద్రబాబు గారు స్టార్ట్ చేస్తే, ప్రారంభిస్తే మీరు ఒక్క ఇటుక కూడా దీంట్లో పెట్టలేదు. చివరికి ఆ యూనివర్సిటీ బోర్డు కూడా మీరు ధ్వంసం చేశారు. ఎందుకంటే విధ్వంసాల ప్రభుత్వం ఇది. జగన్మోహన్ రెడ్డి కూలగొట్టడం, విధ్వంసం చేయడం, అరాచకం చేయడం, దౌర్జన్యం చేయడం, గుండాయిజం ఈ రాష్ట్రంలో, దోపిడీయిజం ఈ రాష్ట్రంలో ఎవ్వరి ఎవ్వరికి కూడా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం దొరకట్లేదు జగన్ పాలనలో. ఎంతో మంది మీద దాడులు. అక్కడ కడపలో చూస్తే నారా చంద్రబాబు గారు నేషనల్ హైవే పైన పక్కనే బ్రహ్మాండమైన హజ్ హౌస్ నిర్మించారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో నాంపల్లిలో పదకొండు అంతస్తుల హజ్ హౌస్ బిల్డింగ్ నిర్మించడం జరిగింది నారా చంద్రబాబు గారి వల్ల.
ఇక్కడ కడపలో హజ్ హౌస్, విజయవాడలో ఒక హజ్ హౌస్ కి శంకుస్థాపన, ఇక్కడ అబ్దుల్ హక్ యూనివర్సిటీ. మీకు సిగ్గు ఉంటే ఏ రోజన్నా వైసీపీలో ఉన్న నాయకులకి ఎక్కడ ఉంది చంద్రబాబు గారు నూట ఇరవై ఎకరాలు ఎక్కడ కేటాయించారు, అబ్దుల్ హక్ యూనివర్సిటీ భవనం ఎక్కడ ప్రారంభించారు, మీకు ఎటువంటి దీని మీద అవగాహన లేదు. ఇక్కడే హఫీజ్ ఖాన్ కర్నూలుకి సంబంధించిన యూని కర్నూలుకి దగ్గర university, Hafeez Khan M L A, deputy C M Amjad Basha, అక్కడ నంద్యాలలో ఎమ్మెల్సీ, ఎక్కడ చూస్తే నాయకులు. ఎందుకయ్యా నాయకులు మోసం చేయడానికా? ముస్లిం సమాజానికి మోసం చేయడానికి మీరు పదవులు ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి? మోసం చేయడానికే కదా మీరు పదవులు కేటాయించింది. ఈ అభివృద్ధి కార్యక్రమాలు, మైనార్టీ సంక్షేమ కార్యక్రమాలు, మైనార్టీలకి సంబంధించిన భవనాలు, ఉర్దూ యూనివర్సిటీ ఎందుకు మీరు నిలిపివేశారు? ఎందుకు మళ్ళీ నాటకాలు స్టార్ట్ చేసుకున్నారు? తెలుగుదేశం పార్టీ బీజేపీతో అలయన్స్ పెట్టుకుంది. మీరు ఎవరితో పెట్టుకున్నారు? గత పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా ఎవరితో ఉన్నారు? ఎవరి దగ్గర వంగుతున్నారు మీరు? ఎవరి దగ్గర లొంగుతున్నారు మీరు? ప్రధాని మోడీ దగ్గర మీరు లేరా? బీజేపీ ఏ బిల్ పెడితే దానికి బేషరతుగా మీరు మద్దతు ఇవ్వలేదా? సిఏ ఎన్ఆర్సీకు మద్దతు ఇవ్వలేదా? ఇచ్చారా లేదా? ఆర్టికల్ త్రీ సెవెంటీకి మద్దతు ఇవ్వలేదా మీరు? తలాక్ బిల్కి మీరు సపోర్ట్ చేయలేదా? ప్రతి నల్ల చట్టానికి మీరు మద్దతు పలకలేదా? ఇప్పుడు బీజేపీతో ఉన్నారు అని మళ్ళీ డ్రామాలతో మైనార్టీలకి మళ్ళీ మోసం చేయడానికి మీరు వస్తున్నారు. చాలా దారుణం, ఇది అన్యాయం. ఎంతమంది మీద దాడులు జరిగితే మీరు న్యాయం చేయలేని దద్దమ్మలు. ఎవరికి న్యాయం చేశారు మీరు? మీ నాయకుడు ఎవరికి న్యాయం చేశాడు? జగన్మోహన్ రెడ్డి ఎవరికి న్యాయం చేశాడు? మళ్ళీ న్యాయ యాత్రలని గొప్పలు చెప్పుకుంటా మీరు న్యాయ యాత్రలు చేస్తున్నారు. ఎవరికి న్యాయం చేశారు? ఏ సమాజానికి న్యాయం చేశారు? ఎస్సీలకి చేశారా? ఎస్టీలకి చేశారా? బీసీలకి చేశారా? మైనార్టీలకి చేశారా? వీళ్ళంతా ఓట్లు మీకు కావాలి, వీళ్ళ సంక్షేమం మీకు నచ్చదు, మీకు కడుపులో మంట ఉంది. తప్పకుండా అధికారంలో ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ రాబోతుంది.
ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఈ అబ్దుల్ హక్ యూనివర్సిటీ వీళ్ళు వదిలిపెట్టారు. ఇక్కడ చూస్తే బ్రహ్మాండమైన రోడ్లు నిర్మించాము తెలుగుదేశం హయాంలో. ఇక్కడ చూస్తే ఇప్పుడు కంప చెట్లు మొలిచినాయి, వదిలిపెట్టారు. వీళ్ళకి తెలియదు ఎక్కడ రావాలా, ఎక్కడ దోచుకోవాలా, ఎక్కడ దాచుకోవాలా. అదే పద్ధతిలో వీళ్ళు- వీళ్ళు నడుస్తున్నారు. ఎక్కడ అభివృద్ధి కార్యక్రమం ఉంది, ఎక్కడ భవనాలు నిల నిలిపి నిలబడినాయి, అది వీళ్ళకి.